మీరందరూ చూసే ఉండి ఉంటారు కదా, మోహన్ బాబు యూనివర్సిటీ తిరుపతిలో ఉందా. ఏపీ హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ వాళ్ళు ఇరెగ్యులారిటీ జరిగిందని చెప్పేసి అన్ని స్టూడెంట్స్ కోర్స్ కంప్లీట్ తర్వాత వాళ్ళు టీసీ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఆపుకుంటున్నారని చెప్పి కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు. దాంతో పాటు ఫీజు ఎక్కువ కలెక్షన్ చేసుకున్న కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద కమిషన్ ఎంక్వైరీ చేసుకుంది. ఎంక్వైరీ చేసుకుని ఓ పదిహేను లక్షల రూపాయలు పెనాల్టీ వేసింది. సుమారుగా ఇరవై ఒక కోటి రూపాయలు ఎక్సెస్ అమౌంట్ కలెక్ట్ చేసుకున్నారని చెప్పి అలిగేషన్ ఉంది. ఆ అమౌంట్ ఇరవై ఒక కోటి రూపాయలు తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి నోటీస్ అనేది వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్ లో అప్లోడ్ చేసుకున్నారు. దీనికి మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళు ఒక క్లారిటీ ఇచ్చారు. వాళ్ళు హైకోర్టు అప్రోచ్ కావడం జరిగింది. హైకోర్టు ఏమన్నది అంటే మేము ఒక ఆర్డర్ ఇస్తున్నాం, దీన్ని పెట్టండి అని చెప్పేసి అని వాళ్ళు ఇచ్చారు. సో అది సబ్జ్యూడిస్ మ్యాటర్ సబ్జ్యూడిస్ అనుకుందాం. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక మోహన్ బాబు యూనివర్సిటీనే కాదు, చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్లలో, ప్రైవేట్ స్కూల్స్ లో, ప్రైవేట్ కాలేజీలో జరిగేది ఏముందంటే అఫీషియల్ గా మనకి ఒక కోర్సుకు సంబంధించిన ఫీజు ఒక ఎక్స్ అమౌంట్ అని ఉంటుంది. ఆ అమౌంట్ మాత్రం తక్కువ చూపిస్తారు. ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు అనుకుందాం. కానీ ఆ మెస్ ఫీజు అని చెప్పి ఒక మూడు వందల రూపాయలు, మెస్ లో ఐటమ్స్ యూటెన్సిల్ ఫీజు అని ఒక రెండు వందల రూపాయలు, క్లీనింగ్ ఫీజు అని ఒక వంద రూపాయలు, మెయింటెనెన్స్ ఛార్జ్ అని ఒక వంద వంద రూపాయలు, తర్వాత డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పి ఇంకొక వంద రూపాయలు, ట్రాన్స్పోర్టేషన్ ఫీజు అని ఒకటి, తర్వాత ఎలక్ట్రిసిటీ ఫీజు అని ఒకటి, రకరకాల పేర్లు పెట్టేసుకొని ఇన్నోవేటివ్ మెథడ్స్ అన్ని తీసుకొస్తా ఉంటారు అన్నట్టు. ఇవన్నీ పెట్టేసి ఏం చేస్తారంటే ఒరిజినల్ ఫీజు వెయ్యి రూపాయలు అయితే ఈ పైన ఒక ఐదు ఆరు వేల రూపాయలు ఎక్స్ట్రా బాదుతారు అన్నట్టు. గవర్నమెంట్ చూపించేది మాత్రం వెయ్యి రూపాయలు కనపడతా ఉంటది, పైన ఎక్స్ట్రా ఐదు ఆరు వేలు బాధేస్తా ఉంటారు. ఇవన్నీ వీళ్ళు పాకెట్స్ లో వెళ్ళిపోతా ఉన్నారు. సో ఈ మాఫియా ఏదైతే ఉందో విద్యా వ్యవస్థలో ఉండే మాఫియా, అది చిన్న పిల్లలు టాడ్లర్స్ పోయేటువంటి ప్లే స్కూల్ కొంచెం మొదలుపెట్టి హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రైవేట్ యూనివర్సిటీస్ వరకు ఇది ఒక పెద్ద మాఫియా నడుస్తూ ఉంటుంది. దీన్ని ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.